Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము చేపల పులుసు ఇంకో విధంగా చేస్తున్నాను. అది ఎలా చేస్తారో చూద్దాము. ఫస్ట్ మనం తెచ్చుకున్న చేపలలో మధ్య ముక్కలు ఫ్రైకి చేసుకున్నా కానీ ఇలాంటివి తలకాయ తోకలు పులుసు పెట్టుకుందాం. దీనికి కాను కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, అలానే ఉప్పు, తగినంత కారము, అల్లం వెల్లుల్లిపాయ, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు. ఇది చూసారు కదా, ఇది చింతపండు గుజ్జు. స్టవ్ ఆన్ చేసుకొని, ఇంకా ప్రిపరేషన్ కాలేదు, ఫస్ట్ మనము చింతపండు పులుసు పొయ్యి మీద ఉంచేసుకుందాము. అలానే ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం. ఫస్ట్ పసుపు, మనం తీసుకున్న మసాలాలన్నీ జీలకర్ర మెంతుల పొడి, అలానే ధనియా పౌడర్ తర్వాత కొంచెం వేసుకోవచ్చు, అలానే వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ కొంచెం పోపులో కొంచెం వేసుకొని దీంట్లో కూడా కొంచెం వేసుకొని తగినంత ఉప్పు, అలానే కారం కూడా మనము పులుసు కాబట్టి కొంచెం మరింత పడుతుందండి, అంతేసి ఆపినను మళ్ళీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, కొంచెం అంతా ఈ విధంగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా వెడల్పాటిది పెట్టుకోవాలి, మనకి ముక్కలు ఒకదాని మీద ఒకటి రాకూడదు, వెడల్పుగా ఉండాలి కాబట్టి నేను దీన్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి పులుసుకి. వెడల్పుగా ఉంది పులుసు కాబట్టి ఆవాల నూనె యాజ్ యూజువల్. నూనె ఆవ నూనె కాబట్టి బాగా వేడైపోయినాక మళ్ళీ నార్మల్ టెంపరేచర్ వచ్చిన తర్వాత నేను ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడంగానే ఉల్లిపాయ ముక్కలు కూడా, ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయితేనే కొంచెము అల్లం వెల్లిపాయ వేసి ఒక నిమిషం పాటు మంచిగా పచ్చివాసన పోయింది. అల్లం వెల్లుల్లి కూడా ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. వేడవుతుంది. ఈ లోపల చింతపండు పులుసు కూడా మసిలిపోతుందండి. పచ్చివాసన పోవాలి. చాలామంది పచ్చివాసన ఉంటుంది అని అంటున్నారు కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నా ఈరోజు. ముక్కలన్నీ కొంచెం అంతా వేడయ్యి మనకి ఈ విధంగా రావాలండి. పచ్చిదనం పోయిందాక ముక్కలు ఈ విధంగా లైట్గా వస్తాయి, కలర్ చేంజ్ అవుతుంది, మనకు తెలుస్తుంది. నీసు వాసన రాకుండా ఉండాలంటే ఈ విధంగా అనమాట. ఇట్లా ఫ్రై అవ్వంగానే మనము ఈ చింతపండు పులుసు ఆల్రెడీ మసిలిపోయి ఉంది కదా, ఆ పులుసు వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మనకి ఇప్పుడు కొన్ని నీళ్ళు పోద్దాం. చిక్కగా ఉంది కదా, కొంచెం నీళ్ళు పోసి హైలోనే పెట్టి ఒక్క 5 నిమిషాలు ఉడికిస్తే పులుసు రెడీ. అన్నీ రెడీగా ఉంటే చేపల పులుసు 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇట్లా గట్టిగా ఉడికొచ్చినప్పుడు కొంచెం బెల్లం ముక్క, పులుపు విరగడానికి మాత్రమే. కొంచెం కారం తక్కువైంది, కొంచెం. చూసారు కదా, నూనె పైకి తేలింది, పులుసు కూడా పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ దించే ముందు కొంచెం గరం మసాలా. పులుసు రెడీ. ఇంకా అయిపోయిందండి. మనం స్టవ్ కట్టేస్తే ఈ వేడికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది.